మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
డిసెంబర్ 7వ తారీఖు లాస్ట్ ఇయర్ గవర్నమెంట్ ఫామ్ అవడం జరిగింది. ఈ ప్రజాపాలన ప్రభుత్వం పరంగా కూడా సంవత్సరం పూర్తి చేసుకున్న ఈ ఉత్సవాల్లో పార్టిసిపేట్ చేయడం సంతోషకరం. అండ్ అలాగే కూడా ఈ సంవత్సరం పరంగా కూడా మనం గవర్నమెంట్ ఏమేమి యాక్టివిటీస్ మనకి ఇవ్వడం జరిగింది, ఏమేమి యాక్టివిటీస్ ఈ ఏదైతే 6 గ్యారంటీ మీద గవర్నమెంట్ మనకి ప్రామిస్ చేసి ఫామ్ చేశారో అదే 6 గ్యారంటీలు మనం ఎప్పటిదాకా తీసుకొచ్చాము, ఏంటి ఏం చేసాము అనేది కూడా మనము ఈ సంవత్సరం పరంగా మనం చేసుకోవడం, స్మరించుకోవడం కూడా మంచిది. సో దీని పరంగా I want to give a small report card. ఏదైతే మనం సంవత్సరం పరంగా గవర్నమెంట్ ఇప్పటిదాకా మనం ఏం చేస్తాం, మన జిల్లాకి ఎంతవరకు మనకి 6 గ్యారంటీలు మనకి వచ్చాయి అనే పరంగా చూసుకుంటే, మొట్టమొదటిగా మనకి ఈ ఏదైతే మహిళలకి బస్సు ఫ్రీ టికెట్ అనేది ఉందో మనకి ఇప్పటిదాకా కూడా మొత్తం మనం మన జిల్లాలో 237 బస్సులకు గాను కూడా మహిళలకి ఇప్పటిదాకా ఈ ప్రజాప్రభుత్వం సుమారుగా 110 కోట్లు బస్ టికెట్స్ ద్వారా మనం సేవ్ చేయడం జరిగింది. సో మహిళలు ఏదైతే 110 కోట్ల ద్వారా మనం బస్ టికెట్ కొని బస్సు ప్రయాణాలు చేసా ఉన్నారో లాస్ట్ 1 ఇయర్ లో మనకి బస్ టికెట్స్ ఫ్రీ చేయడం వల్ల మహిళలకి సుమారుగా 110 కోట్లు మనకి ఆదాయం చేయడం జరిగింది. అలాగే ఆరోగ్యశ్రీ కూడా మనం ఏదైతే లిమిట్ పెంచిన తర్వాత ఇప్పటిదాకా కూడా 18,000 చికిత్సలు చేయడం జరిగింది. తద్వారా ప్రజలకు 42 కోట్లు మనకి సేవ్ చేయడం జరిగింది. అంటే 42 కోట్లు మనం ఏదైతే ప్రజలు వాళ్ళ సొంత డబ్బులు పెట్టుకునేదో ఆరోగ్యశ్రీ లిమిట్ పెంచడం వల్ల మనం ఈ ప్రజాప్రభుత్వం గవర్నమెంట్ ఈ వాళ్ళ జేబు నుంచి పెట్టుకునే డబ్బుని ఖర్చు ఆదాయం చేసి వాళ్ళ ఫ్యామిలీస్ కి మనకి మనం హెల్ప్ చేయడం జరిగింది గవర్నమెంట్. సో అలాగే ముఖ్యమంత్రి ఆనరబుల్ సీఎం గారి వాళ్ళ మానసపుత్రిగా అయిన మనకి పవర్ జీరో కరెంట్ బిల్స్ అనేది కూడా ఇప్పటిదాకా కూడా మనము జిల్లాలో 1,93,000 బిల్స్ మనం జనరేట్ చేయడం జరిగింది. తద్వారా 55 కోట్లు మనకి పవర్ దాకా ఏదైతే 200 యూనిట్ల కన్నా తక్కువ యూజ్ చేస్తారు, ఎవరైతే పేదవాళ్ళు అయితే 200 యూనిట్ల కన్నా తక్కువ యూజ్ చేసే పేదవాళ్ళకి ప్రతి సంవత్సరం కట్టే బిల్లు మనం ఈ లాస్ట్ 1 ఇయర్ లో 55 కోట్లు మనం సేవ్ చేయడం జరిగింది. సో ఇక్కడ కూడా చాలా మందికి మనకి మీరందరూ మహిళలు ఎదురుగా కనిపిస్తా ఉన్నారు, మీరందరూ కూడా ఫ్రీ బస్ లో తిరిగే ఉంటుంటారు. అండ్ చాలా మందికి జీరో పవర్ బిల్స్ కూడా వచ్చి ఉంటాయి. సో తద్వారా మనం 55 కోట్లు మనము పేద ఇంటికి మనకి ఆనరబుల్ సీఎం గారి ఈ ప్రోగ్రామ్ అండ్ ముందు చూపు వల్ల మనం సేవ్ చేయడం జరిగింది. అలాగే మనకి గ్యాస్ సిలిండర్స్ కూడా ఇప్పటిదాకా మనం 5,79,000 gas cylinders last 1 year last December 7 నుంచి ఇప్పటిదాకా కూడా మనం డెలివరీ చేయడం జరిగింది. తద్వారా మనకి అది 17 కోట్లు మనం సేవ్ చేయడం జరిగింది ఈ జిల్లాకు సంబంధించి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ మనకి రుణమాఫీ ఏదైతే మనం తీసుకోవడం జరిగిందో అండ్ ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం తీసుకున్న రుణమాఫీ కూడా ఇప్పటిదాకా జిల్లాలో సుమారుగా 80,000 మందికి రుణమాఫీ చేయడం జరిగింది. అండ్ 720 కోట్లు ఏదైతే 2018 నుంచి 22 వరకు తీసుకున్న రుణమాఫీ మొత్తం 720 కోట్లు ఒక్క జగిత్యాల జిల్లాలకు సంబంధించిన 80,000 ఫార్మర్స్ మాత్రమే మనం సుమారుగా 80,000 మంది 80,515 మంది రైతులకి మనం రుణమాఫీ చేయడం జరిగింది. ఇది కాకుండా మనం ప్రతిసారి కూడా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చేసుకుంటా ఉంటాం. ఈ రోజు ఈ సంవత్సరాన్ని మనం సుమారుగా 500 60 కోట్లు ప్యాడీ ప్రొక్యూర్ చేయడం జరిగింది. అండ్ 525 కోట్లు మన రైతులకి రుణం ఆల్రెడీ అకౌంట్స్ కూడా మనం పంపించడం జరిగింది. లాస్ట్ ఇయర్ ఇదే డేట్కి మనం 50% మాత్రమే లాస్ట్ సీజన్ లో మనం చేసుకుంటే, ఈసారి ఈ సీజన్ కి మనం 95% మనము ఈ తీసుకోవడం జరిగింది. సన్నాలు కూడా మనం ఇప్పటిదాకా కూడా మొత్తం 2.5 కోట్ల దాకా సన్నాలకి రైతులకు బోనస్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా ప్రభుత్వం ఈసారి ఇప్పుడు రీసెంట్ గా తీసుకున్న అత్యంత ప్రతిష్టాత్మకమైన ప్రోగ్రామ్ అయిన ఇందిరమ్మ ఇల్లు ప్రోగ్రామ్ కూడా మనకి యాప్ కూడా రావడం జరిగింది. అండ్ లాస్ట్ ఇయర్ ఏదైతే మనం అందరం కూడా డిసెంబర్ 24, 25, 26 తర్వాత మనం తీసుకునే ఈ ప్రజాపాలన అప్లికేషన్స్ ఏవైతే ఇంటి ద్వారా అందరూ వచ్చి తీసుకున్నారో, అందులో మన జిల్లా నుంచి సుమారుగా 2 లక్షల మంది తమకి ఇల్లులు కావాలి అని చెప్పి అప్లై చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన యాప్ అనేది మనకు రావడం జరిగింది. అండ్ ఈ రోజు ట్రైనింగ్ పెట్టుకుని రేపటి నుంచి all panchayat secretaries, wards, ward officer అందరూ కూడా ఎవరైతే మనకి ఈ ఆ రోజు ప్రజాపాలన అప్లికేషన్ లో మాకు ఇల్లు కావాలి అనుకున్నారో మీ ఇంటికే వచ్చి సర్వే చేస్తారు. మీరు ఎవరి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. అండ్ ఎవరి దగ్గరికి పంచాయతీ చుట్టూ లేకపోతే మున్సిపాలిటీ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. మీ ఇంటికే పంచాయత్ సెక్రటరీలు, వార్డ్ ఆఫీసర్లు అందరూ వస్తారు. మీ దగ్గర డేటా కలెక్ట్ చేసుకుంటారు. డేటా కలెక్ట్ చేసుకుని మనకు ఆల్రెడీ మన ఆనరబుల్ సీఎం గారు అండ్ హౌసింగ్ మినిస్టర్ గారు ప్రామిస్ చేసినట్టుగా ప్రతి కాన్స్టిట్యున్సీకి 3500 ఇల్లు శాంక్షన్ చేయడం జరుగుతుంది. అండ్ మొట్టమొదటి గ్రౌండింగ్ కూడా మన సంక్రాంతి కల్లా చేస్తున్నాం అనేది మనకి గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ 10-15 రోజుల్లో కూడా సర్వే కంప్లీట్ చేసి తర్వాత అవన్నీ కూడా మనం పంపించి మొత్తం అన్ని రకాలుగా వెరిఫై చేయించి అత్యంత ఎలిజిబుల్ గా ఉండి అత్యంత పేదవాళ్ళకి మనం ఇమీడియట్ గా శాంక్షన్ చేసి సంక్రాంతి కల్లా మనం ఫస్ట్ హౌస్ మనం గ్రౌండ్ చేసుకోబోతాం. ఇది కాకుండా మన జిల్లాకి లాస్ట్ వన్ ఇయర్ లో వచ్చిన రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రీసెంట్ గా అనౌన్స్ అయిన మనకి రీసెంట్ గా వచ్చిన స్కూల్స్ కూడా మనకి ఆనరబుల్ విప్ గారు అండ్ ఎమ్మెల్యే గారు మనకి వాళ్ళ స్పీచ్ తెలియజేస్తారు. సో ఇదంతా కూడా మనం లాస్ట్ వన్ ఇయర్ లో చేసుకున్న ఈ అంతా కూడా అండ్ ఈ లాస్ట్ దీంట్లో మనం పార్టిసిపేట్ చేసినందుకు అండ్ గవర్నమెంట్ పరంగా కూడా మనకి అవకాశం వచ్చినందుకు కూడా సంతోషంగా అండ్ thank you తెలుపుతూ క్లోజ్ చేస్తాను. Thank you.